நல்லா பழுத்து வச்சிரு பல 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 பலன்னு.
నాకు ఒక గన్నిస్తారా?
తొక్కి పడేస్తా.
Hi friends, welcome to Karthik funny videos. ఈరోజు ఒక ఫన్నీ వీడియో చేయబోతున్నాం. ఆ వీడియో ఏంటంటే,
ఆకులు కట్టుకుని మామూలుగా ఆకులు కడుతున్నాం గాయ్స్.
ఎవరు చేస్తారు ఇంతకీ?
వీడు.
నువ్వేనా? ఓకే, క్రేజీ ఉండబోతుంది వీడియో.
సో మెంటల్ అయిపోతారు డైరెక్ట్ మీరు. మెంటల్ అయిపోతారు.
చేసేద్దాం.
ఎవడో ఒక్కడే మాట్లాడాలి.
ఎవరైనా కొడితే జాగ్రత్త, కొడతారేమో మామూలు.
ఏమో దగ్గర దగ్గరకు వస్తే ఏమంటారు, ఏ పో పో, పో బాబా అంటారు.
సంతగా
వీడియో అయితే వీడియో మొత్తం చూడండి, ఫుల్ ఫన్ ఉంటది.
ఫుల్ ఫన్
ఆయన వస్తే చూడు,
ఖచ్చితంగా చూసిన వాళ్ళు లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Full గా చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది. Bye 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 bye.
நல்லா
பழுத்து வச்சிரு பல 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 பலன்னு.
ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సరమ్మా, local politics talent.
Bienvenidos a la cripta. Dame tu cosita, dame tu cosita, ay. Dame tu cosita.
వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
బాబు ఆగండి.
ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు? బాబు సాటి మనిషిని హింసించడం అనాగరికం.
నాకు అర్థం కాలేదు సార్.
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వడానికి కారం లేని పచ్చళ్ళలాగా. ఇది మన దృష్టిలో నథింగ్.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారు.
చారే గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ సార్.
మీరు కూడా కానివ్వండి.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
కచరా నా కొడక.
రామారావు ఏంటా రామారావు నాగేశ్వరరావు ఏంటి?
ఇదిగోండి గురుగారు మీ బీరు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు?
గురుగారు ఒక్కసారి నేను చెప్పేది.
ఎవరురా నువ్వు ఇంత టాలెంట్?
పళ్ళ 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 నే
మాట్లాడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నా? పళ్ళ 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 నే.
ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు? పొలానికి. గమ్మునొచ్చేయండి, మా బయట అండలుగా ఉన్నాయి.
అలాగే.
ఏదో తేడాగా ఉందేంటి? పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నాకు మెంటలు వచ్చేటట్టుంది. ఆ అమ్మాయి ఆవిరైపోయినట్టు నేను ఆవిరైపోను కదా.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది ఈ ప్రపంచంలో. ఏ
Bienvenidos a la cripta. Dame tu cosita, dame tu cosita, ay.
నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా? అమ్మో, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడ ఉందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ. అయ్యో, వాడి కూడా పట్టడం లేదే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు.
Bienvenidos a la cripta.
Shake ఆడిస్తాను రా.
Dame tu cosita.
That's what I want.
Ay. Dame tu cosita, dame tu cosita, ay. Dame tu cosita.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
పళ్ళ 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 నే.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't